ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామమున ఈ దినం కూడా మనము మరి ఆయన వాక్య భాగాన్ని ధ్యానించుకొచ్చిన కృప కొరకై ఆయనకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి ఈ దినం వాక్య భాగం కొరకై మార్కు సువార్త పదహారో అధ్యాయము రెండవ వచనం. వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారం నుండి సమాధి ద్వారం నుండి మనకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకనితో ఒకరు చెప్పుకొనుచుండిరి. ఇక్కడ మరి ఆదివారం ఉదయకాలంలో సంభవించిన కార్యం. విశ్రాంతి దినము గడిచిపోగానే మరియలే మగ్దలేనే మరియు యాకోబు తల్లిన మరియు సలోమి వచ్చి ఆయనకు మరి పూయవలెనని సుగంధ ద్రవ్యములు తీసుకుని ఉదయకాలాన్నే బయలుదేరి వచ్చినారంట. ఉదయకాలాన్ని, very early in the morning అంటాడు. కాబట్టి ఆ, మరి దేవుని వాక్యములో ఉదయకాలమునే అనేటువంటిది ఆశీర్వాదములకు సాదృశ్యంగా ఉంటుంది అన్నమాట. మరి ఆశీర్వాదకరమైనటువంటి సమయం ఉదయకాలం అంటే. అందుకొరకే మనం గమనిస్తున్నాము, ఉదయకాలాన్నే మన కార్యాలు ప్రారంభించాలా అనేటువంటిది. మరి చూసినట్లయితే యేసు ప్రభువే మొట్టమొదటి మనకు ఎగ్జాంపుల్గా, ఉదాహరణగా మనకు కనిపిస్తున్నాడు. ఇదే మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ఆయన అంటే యేసు ప్రభు పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. చూసావా, యేసుక్రీస్తు ప్రభువే పెందలకడనే ఇంకా చీకటి ఉండగానే మరి ఆయన అరణ్య ప్రదేశం వెళ్ళి ప్రార్థన చేసి, ఉదయకాలంలో ప్రార్థించుట, ఉదయకాలాన్ని దేవుని సముఖమును వెతుకుట, ఉదయకాలంనే దేవుని ముఖము దర్శించుట. ప్రార్థన అంటే దేవుని ముఖము దర్శించి ఆయనతో మాట్లాడటం అనేటువంటి కార్యము మరి చాలా ఆశీర్వాదకరమైన కార్యంగా ఉంటుంది అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. అందుకొరకే కీర్తనకర్త కూడా దావీదు ఏమంటాడంటే తన కీర్తనలో మరి ఐదో కీర్తన మూడో వచనములో, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధం చేసి కాచియుందును. నేను కాచుకొని ఉంటాను ప్రభా, నీ సన్నిధానం కొరకై, నీ సముఖం కొరకై. నా దేవుడు ఎప్పుడు నా మొర వింటాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన నేను ఎప్పుడు సంధించాలని ఉదయాన్నే లేచి. మరి ఈ ఉదయాన్నే లేచేటువంటి అలవాటు నీకుందా సోదర సహోదరి? అటువంటి అలవాటు మరి ఈ దినాల్లో చాలా తక్కువగా ఉంటుంది. మరి చీకటిలోనే సూర్యుడు ఉదయించక మునిపే మనం లేసే చాలా ప్రాముఖ్యమైన కార్యం అది. ఉదయకాలాన్ని ఆయన సముఖాన్ని మనం ఎదుర్కొలుస్తున్నారుగా మనం ఉంటున్నాము యేసు ప్రభువే దానికి. అట్లాగే మరి ఇక్కడ కీర్తనకర్త కూడా ఆ మాట చెప్తున్నాడు, ఉదయకాలం నేను కాచుకుంటున్నాను ప్రభు అంటున్నాడు ప్రార్థన. ఉం? ఎంత మరి దేవుని కొరకు వేచి ఉండుట ఉదయకాలాన్ని ఎంత గొప్ప ఆశీర్వాదం అనేటువంటి కార్యం మనం చూస్తాం. అదే యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయంలో యెషయా ఏం రాస్తుంటున్నాడంటే, యెషయా గ్రంథము ఇరవై ఎస్ ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం అండి. ఉం. రాత్రివేళ నా ప్రాణం నిన్ను ఆశించున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించున్నది. నీ తీర్పు లోకమునకు రాక లోక నివాసులు నీతిని నేర్చుకుందురు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మరి ఆ, చూసినట్లయితే యెషయా ద్వారా బయలు కాచుకుని ఉండుట, ఆసక్తితో కాచుకుని ఉండుట ఉదయకాలాన్నే. మరి రాత్రివేళ రాత్రివేళ కాచుకుందంటే ఎప్పుడు తెల్లవారునా అనేటువంటి దాని కొరకే కాచుకున్నాడు. కాబట్టి ఎంత గొప్ప మరి ఉమ్, ఆశ్చర్యకరమైన ఒక ఆశీర్వాదకరమైన ఒక మరి వేచినుట అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. ఆయన కొరకు కాచుకుని ఉండుట, ఆయన యొక్క సన్నిధి కొరకు కాచుకునుట, ఆయన ఆలోచన కొరకు కాచుకునుట, ఆయన మార్గము కొరకు కాచుకునుట, ఆయన నడుపుదల కొరకు కాచుకునుట, అనేక కార్యాలు ఆయన వాక్యములో మనము కాచుకుని ఉండుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైన కార్యం. అందుకొరకే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే కాచుకుని ఉండటం మాత్రమే కాదు, ఆయన సన్నిధిలో నేను మరి సంతోష గానములు చేస్తానంటున్నాడు. చూడండి, యాభై తొమ్మిదో కీర్తనలో చూసినట్లయితే పదహారు వచనములో, ఆ, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినము నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను కీర్తించెదను ఉదయమున నీ కృపను ఉత్సాహగానము చేసేదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను, కృపగల దేవుడుగాను, నా బలమా నిన్నే కీర్తించెదను. నాకు ఎత్తైన కోటగా ఉంటున్నావు కాబట్టి మరి నిన్ను ఉదయకాలాన్ని కీర్తిస్తున్నటువంటి పాట ద్వారా ఆయన స్తుతించుట, ఆయన స్తుతించే స్తుతి గానము అనేటువంటిది ఉదయకాలాన్ని మనం కలిగి ఉంట చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి ఆయన్ను మరి ధ్యానించుట, మరి స్తుతించుట, ఆరాధించుట, మరి మహిమపరచుట, ఘనపరచుట అనేటువంటిది ఇంకా దేవుని ఉదయకాలంనే పది తంతులు గల స్వరమండలముతో నేను ఆయన సన్నిధానికి వస్తానంటున్నాడు దావీదు చూసినట్లయితే. ఆ వాద్యముల ద్వారా, మరి మన యొక్క పాటల ద్వారా, మన యొక్క మాటల ద్వారా, మన యొక్క ఆరాధన ద్వారా ఆయన్ను మనం ఉదయకాలాన్ని మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. అదే ఉదయకాలము మరి ఆయన యొక్క చిత్తము నెరవేర్చుటకైనటువంటి యొక్క ప్రోద్బలమును మనం చూస్తున్నాం. చూడండి, ఒక రెండు అంశాలు మనం గమనించినట్లయితే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో ఇక్కడ అబ్రహాముతో దేవుడు ఏమంటున్నాడు? అబ్రహామా, నీకు ఒక్కడైన కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకు తీసుకుని మోరియాకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతం మీద పర్వతముల్లో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమంటున్నాడు. దేవుని ఆజ్ఞ. మరి చూసినట్లయితే రాత్రి దేవునికి ఆజ్ఞ అయింది. ఇంకేం చేసినాడు అబ్రహాము? తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి, అంటే దేవుని ఆజ్ఞను నెరవేర్చే కాలం ఉదయకాలం అంటే, దేవుని ఆజ్ఞను వెంబడించే కాలం ఉదయకాలం అంటే, దేవుని స్వరాన్ని విని దాని ప్రకారం నడుచుకునే కాలం. వెంటనే ఏం చేశాడైనా? తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుని ఇస్సాకును వెంట పెట్టుకుని దహనబలి కొరకై కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళెను. కాబట్టి దేవుని యొక్క ఆలోచన నెరవేర్చే సమయం ఉదయకాలం అంటే.
దేవుని యొక్క ఆలోచన ప్రా- ప్రారంభించే సమయం ఉదయకాలం అంటే. ఆ విధంగా దేవుని మహిమపరచడానికి కొరకే అక్కడ దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు అబ్రహాం యొక్క జీవితంలో. అదేవిధంగా మరి యెహోషువ గ్రంథంలో కూడా మనం చూస్తుంటున్నాము, మూడో అధ్యాయం మొదటి వచనంలో, యెహోషువ వేకువన లేచినప్పుడు అతడు ఇశ్రాయేలీయులను అందరును షిత్తీము నుండి బయలుదేరి యోర్దానుకు వచ్చి దానిని దాటకమును పక్కన నిలిచిరి ఉదయకాలాన్ని. ఎందుకొరకు? మరి అదే రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూస్తున్నాం. ఏంటంటే మరి దేవుడు నాతో చెప్పింటున్నాడు, యెహోషువ అంటున్నాడు ప్రజలతో, మరి శత్రువులు మన చేతికి అప్పగిస్తానంటున్నాడు. కాబట్టి మనం భయము చేత నివా ఆ దేశ నివాసులందరూ ధైర్యం చెడిపోయి ఉన్నారు. కాబట్టి లేచి ముందుకు సాగుదాం, ఆయన మనం వెళ్ళి స్వాధీనపరచుకోండి అని చెప్పినాడు. కాబట్టి ఉదయకాలాన్ని లేచి ఆయన చిత్తానుసారముగా ఆయన కార్యం జరిగించడానికి కొరకై అక్కడ ఉదయకాలాన్ని పని ప్రారంభిస్తున్నాడు. కాబట్టి ఉదయకాలం అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి కార్యంగా ఉంటున్నది. అట్లాగే ఉదయకాలాన్ని మరి మన యొక్క విధులను నిర్వర్తించటం అనేటువంటిది ఒక ప్రాముఖ్యమైన కార్యం. ఉదయకాలంని ఆ దినమంతటి కొరకు మనము మరి పనులు ప్రారంభించేది ఉదయకాలం. కాబట్టి ఇక్కడ చూస్తున్నాం చూడండి, సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము పదిహేను వచనం. ఎస్, ఆమె చీకటితోనే లేచి ఆ, తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికత్తెలకు భత్యం ఏర్పరచును, తన పొలమును చూచి దాని ఆమె పొలమును చూచి దాన్ని తీ తీసుకొనును. రైట్, ఆ, తాను కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోటను ఒకటి నాటించును. కాబట్టి గుణవతి అయిన భార్యను గురించి, కాబట్టి ఈ గుణవతి అయినటువంటి భార్య సహధర్మచారిణి ఇంట్లో ఆమె యొక్క పనులు ఉదయకాలాన్ని లేచి మరి ఇంట్లో ఏమేమి అవసరము, ఏ పని వాళ్ళకి ఏమేమి అవసరము అనేటి కార్యాన్ని సమకూర్చి, పిల్లలకి ఏం అవసరము, భర్తకి ఏం అవసరం అనేటి తన్ని స- సమకూర్చేది. ఎంత గొప్ప మరి ఉదయకాలం జరిగేస్తున్నట్టుగా మనకు డ్యూటీస్ అన్నమాట. కాబట్టి మన జీవితాల్లో కూడా ఉదయకాలంలో లేచి ఆయన సన్నిధానం ఎదుగుట చాలా ముఖ్యం. అట్లా లేకపోతే ఏమవుతుందంటే సామెతల గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తున్నాము, సోమరి ఎందాక నీవు పండుకునిదువు, ఎప్పుడు నిద్రలేచెదవు, ఇంకా కొంచెం నిద్రించి కునికుదను, కొంచెం సేపు చేతులు ముడుచుకుని పరుడెదను నీవు అనుకుని చదువు. అంతే కదా. కొన్నిసార్లు పొద్దున్న లేపితే ఆహా ఆ, లేదు అంక లేస్తాలే లేస్తాలే అంటారు పిల్లలు. ఉమ్, భార్య లేస్తాలే అంటుంది, భర్త లేస్తాలే అంటాడు. అది ఇట్లా ఉండేది పనికిరాదు. ఎందుకంటే అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యం నీకు వచ్చును. కాబట్టి దరిద్రం వస్తుందట. దోపిడిగాడు వచ్చినట్లు దరిద్రం నీ దగ్గరకు వస్తుంది, జాగ్రత్త. ఆయుధదారుడు లేచినట్లు లేమి అంటే మనకు పావర్టీ వస్తుంది, లేమి వస్తుంది. కాబట్టి ఆలస్యముగా నిద్రలేచేది అది తగదు. కాబట్టి విశ్వాసం వారికి అందరికి కూడాను ఉదయకాలంలో లేచినట్లయితే దేవుని ఆలోచనలు బయలుపరుస్తుంది, దేవుని కార్యాలు మనం చేసేదానికి ప్రారంభమవుతుంది, మన దినదిన పరిచర్య చేసేదానికి సహాయపడుతుంది. మరి అన్ని కార్యాల్లో మరి అదేవిధంగా మనం ఇప్పుడు చదివిన భాగంలో ఉదయకాలాన్నే లేచి ఎవరు మరి మగ్దలేనే మరియు మరియు సలోమి వారితో కూడా ఉన్నవారు యేసు ప్రభు యొక్క సమాధి దగ్గరికి వచ్చినారు. ఉదయకాలాన్ని ఆయన దర్శించడానికి కొరకే, పునరుత్థానుడైన ప్రభువును దర్శించడానికి కొరకే. ప్రియురా సహోదరుడ సహోదరి, నీ జీవితంలో ఈ ఉదయకాలం యొక్క రహస్యాన్ని ఎరిగిన వానిగా ఉంటున్నావా? ఆ, ఉదయకాలం లేచేది అలవాటు చేసుకో. ఆ, సోమరితనంగా మరి పరుండి నిద్రపోతుంటే దాని ద్వారా ప్రయోజనం లేదు, అది దరిద్రం వస్తుంది అంటున్నాడు. కాబట్టి ఉదయకాలం లేస్తే దేవుని యొక్క ఆలోచనలు, దేవుని తలంపులు, ఆయన కార్యములు, ఆయన ఉద్దేశములు నెరవేర్చడానికి ప్రభు మనకు తన మార్గాన్ని, తన వెలుగును, తన యొక్క స్వరాన్ని మనకు వినిపించేవాడుగా ఉంటున్నాడు.